రాయపాటి సాంబశివరావు గారిని, యలమంచిలి శివాజీ గారిని వారిని కూడా కలిసి కాసేపు మాట్లాడొద్దాం అనే మాట ఒకటి. దానితో పాటు వారి అన్నగారు అవుతారు, కజిన్, వాళ్ళ నాన్నగారు వీళ్ళ నాన్నగారు బ్రదర్స్, ఆయన రఘు, అరండల్పేటలో పదకొండవ లైన్లో ఉన్నటువంటి రఘు గారి ఇంటికి వెళ్ళాం. వారు వారి సతీమణి చాలా ఆప్యాయంగా మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు.
కాదు, ముందు ఆయన
నీకు నువ్వే గట్టిగా నువ్వు నేను మా మా అన్నయ్య ఇంటికి వచ్చి మాట్లాడతాడు.
నువ్వు మీ అన్నయ్య ఎవరు రావడం అంటే జరిగితే గ్యారెంటీ.
ముఖ్యమంత్రి అవుతావు, అది కూడా చెప్తావు.
అదే అదే.
అవుతావు వెంటనే కాదు, చెప్పకు వాడికి. కొంత టైం తీసుకుంటుంది, నువ్వు కంగారు పడకు.
ఆ తర్వాత యలమంచిలి శివాజీ గారి ఇంటికి వెళ్ళాం. చాలాసేపు చాలా విషయాలు ముచ్చటించుకున్నాం. శివాజీ గారు ఎనభై సంవత్సరాలు దాటినా ఆరోగ్యంగా ఉన్నారు, ఆలోచన కూడా చాలా బాగుంది. మేము వెళ్ళే సమయానికి ఒక ప్రైవేట్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తున్నారు, మేము పక్కన కూర్చున్నాం. ఆ తర్వాత వచ్చిన తర్వాత ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, యలమంచిలి శివాజీ గారు చాలా విషయాల గురించి ప్రస్తావన చేశారు. వ్యవసాయ రంగం గురించి చాలా చరిత్ర తెలిసినటువంటి అరుదైన వ్యక్తుల్లో యలమంచిలి శివాజీ గారు ఒకరు. వ్యవసాయ రంగం గురించి కానివ్వండి, ఏ రంగం గురించి అయినా సరే నాలెడ్జబుల్ పర్సనాలిటీ. తర్వాత అక్కడ నుంచి నేను మేము వచ్చేసిన తర్వాత మేమిద్దరం మాట్లాడుకునే సమయంలో అరుణ్ కుమార్ ఒక కామెంట్ చేశారు, రాజ్యసభకి డిజర్వ్ క్యాండిడేట్ ఎవరైనా ఉన్నారు అంటే అది యలమంచిలి శివాజీ గారు. ఇప్పుడు ఎవరెవరో వచ్చేస్తున్నారు కానీ నాలెడ్జబుల్ పర్సన్, రాజ్యసభలో ప్రజెంట్ చేయగలిగిన వ్యక్తి, విషయాలను కూలంకషంగా స్టడీ చేసి చెప్పగలిగిన వ్యక్తి అనేటువంటి భావన వారు వ్యక్తం చేశారు. చాలాసేపు కూర్చున్నాం, వారితో కాఫీ తాగాం, వారి కుటుంబ సభ్యులతో మాట్లాడాం. చాలా విషయాలు చర్చించుకోవడంతో చాలా పాత జ్ఞాపకాలన్నీ కూడా నెమరు వేసుకోవడం జరిగిందని ఈ సందర్భంగా చెప్తున్నాను.
రెండు డెబ్బై మూడు ఆంధ్ర చేసినప్పుడు ఈ శివాజీ గారు రాయి పిల్లలంటే ఆడపిల్లలే ఉన్నవాళ్ళు అదృష్టవంతులు. మరి ఆడపిల్లలే, మీకు ఆడపిల్లలేగా,
కూడా
ఆడపిల్లలు అదృష్టవంతులండి.
ఎట్లా చూద్దాంలే కానీ
వాళ్ళకి ఎట్లా అని కాదు, ఈ మగపిల్లలు ఉన్న వాళ్ళని చూస్తున్నాం కదా, మగపిల్లలు
ఏంటి తరుణం
నిజమే కదా. ఆ ప్రశ్న చాలా నిజం.
ఇప్పుడు
అది చేయడం లేట్ అవడం వల్ల దెబ్బతింది. బ్రాడ్ గేజ్ లేట్గా వేసాం.
మళ్ళీ సరుకు సరుకు మళ్ళీ మార్చుకోడు కదా. ఇక్కడ పంజాబ్లో యంత్రం పెట్టి కోస్తారు, యంత్రం పెట్టి నూరుస్తారు. నూర్చిన తర్వాత within one or two weeks two weeks అయితే పంజాబ్ మొత్తం మీద అక్కడ బందరు బందరు కింద తగ్గుతూ వరకు కృష్ణా జిల్లాలో ఉండేది.
ఎందుకు బందరు ఇప్పుడు కలకత్తా కన్నా మద్రాస్ కన్నా ఫస్ట్ అయినప్పుడు At every stage contribution, Shivaji contribution at every stage. అయ్యా శతమానం భవతి శతాయ పురుషస్య ఆయుష్యేవే.
ఫోటో.
మీకు అప్లై అవుతుందా?
పెద్దవాళ్ళు పెట్టొచ్చు తప్పలేదు.
ఏమో అసలు భాష గారు అంతే, మా పుట్టినరోజు అండి నమస్కారం పెట్టిపోయాను కాళ్ళకి, షాక్ కొట్టినట్టుగా
ఏది
నాకెందుకు సార్?
ఇచ్చాడు.
కూర్చో కూర్చో కూర్చో.
ఎయిటీ ప్లస్కి అంత కనపడదు.
రాలేదు, లోపల కూర్చుని బయట.